మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థుల జాబితాను ఏప్రిల్ 29వ తేదీ నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసిన అనంతరం రిటర్నింగ్ అధికారి, గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి ప్రకటించారు. ఎన్నికల బరిలో నిలిచిన మొత్తం 40 మంది అభ్యర్థులతో పాటు నోటా కూడా బ్యాలెట్లో ఉంటుంది.
మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీలో 40 మంది క్యాండిడేట్స్ ఉన్నారు. కాబట్టి బ్యాలెట్ పత్రం మనకి 40 మంది క్యాండిడేట్స్ ప్లస్ నోటా 41తో మనకి బ్యాలెట్ పత్రం ముద్రించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మూడు బ్యాలెట్స్తో మంగళగిరి నియోజకవర్గం నుంచి మూడు బ్యాలెట్స్తో మనకి పోల్కి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఒక బ్యాలెట్ యూనిట్లో మనం 16 మంది అభ్యర్థులు మాత్రమే పెట్టవచ్చు. సో మొదటి బ్యాలెట్ యూనిట్లో 16 మంది అభ్యర్థులు వస్తారు, రెండో బ్యాలెట్ యూనిట్లో 16 మంది వస్తారు, 32. ఇంకా మిగిలిన 8 మంది అభ్యర్థులు ప్లస్ నోటా 9 మంది మూడో బ్యాలెట్లో వస్తారు.
వరుస క్రమం, అభ్యర్థి పేరు, చిరునామా, పార్టీ అనుబంధం, కేటాయించిన గుర్తు. ఈ వివరాలు ఇలా ఉన్నాయి. 1, కూరపాటి సుబ్బారావు, బహుజన సమాజ్ పార్టీ, ఏనుగు గుర్తు. 2, జొన్న శివశంకర్రావు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, సుత్తి కొడవలి మరియు నక్షత్రం గుర్తు. 3, నారా లోకేష్, తెలుగుదేశం, సైకిల్ గుర్తు. 4, మురుగుడు లావణ్య, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, సీలింగ్ ఫ్యాన్ గుర్తు. 5, Annapareddy Krishna Reddy, Students United for Nation Party, bat గుర్తు. 6, Abdul Ghaffar Sharif, Indian Union Muslim League, నిచ్చెన గుర్తు. 7, కంచర్ల మేరీ శైలజ, తెలుగు విజయం పార్టీ, నగ్రిక్ గుర్తు. 8, కాకి వెంకట్రావు, ఇండియన్ లేబర్ పార్టీ అంబేద్కర్ పూలే, రొట్టె గుర్తు. 9, కొసనం శ్రీనివాసరావు, జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక, గ్యాస్ సిలిండర్ గుర్తు. 10, గుర్రం రామారావు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ, కంప్యూటర్ గుర్తు. 11, జంజనం కోటేశ్వరరావు, తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ, రబ్బర్ స్టాంపు గుర్తు. 12, తమ్మిశెట్టి కోటమ్మ, జాతీయ నవక్రాంతి పార్టీ, ఆటో రిక్షా గుర్తు. 13, పూసల వెంకటకృష్ణయ్య, మనదేశం పార్టీ, టెలిఫోన్ గుర్తు. 14, బోడే రామచంద్ర యాదవ్, భారత చైతన్య యువజన పార్టీ, గన్నా కిసాన్ గుర్తు. 15, రావు సుబ్రహ్మణ్యం, నవతరం పార్టీ, గ్లాస్ టంబ్లర్ గుర్తు. 16, Venkata Nagalakshmi Desu, Pyramid Party of India, television గుర్తు. 17, శ్రావణ్ కుమార్ జడ, జై భీమ్రావ్ భారత్ పార్టీ, కోటు గుర్తు. 18, షేక్ జలీల్, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, బకెట్ గుర్తు. ఇక స్వతంత్ర అభ్యర్థులు: 19, ఆళ్ల రామకృష్ణ, కరెంటు స్తంభం గుర్తు. 20, కనకదుర్గ దివ్యల, విజల్ గుర్తు. 21, కస్కర్తి నవీన్, బీర్వా గుర్తు. 22, కాసాని సుధాకర్ బాబు, గ్రామ్ఫోన్ గుర్తు. 23, గంజి షణ్ముఖ్, వజ్రం గుర్తు. 24, చదలవాడ వెంకట రమేష్, ఏడు రేఖలతో కలంపాళి. 25, చిక్కా బాలసూర్య ప్రకాష్, సితార గుర్తు. 26, జమ్ముల లోకేశ్వరరావు ఎలియాస్ లోకేష్, బ్యాట్స్మెన్ గుర్తు. 27, దానబోయిన వెంకట శివాజీ, బ్యాటరీ టార్చ్ గుర్తు.
28 నందిపల్లి శ్రీనివాసరావు ఉంగరం గుర్తు, 29 నాగరాజు గుత్తా స్టెథస్కోప్ గుర్తు, 30 నయనాల లావణ్య లోలకం గుర్తు, 31 పుచ్చల నాగేశ్వరరావు బెండకాయ గుర్తు, 32 ప్రసన్నకుమార్ మడుపు ఫ్లూట్ గుర్తు, 33 భిక్షమయ్య బండ్ల బఠానీ గుర్తు, 34 రావూరి కిషోర్ బాబు కత్తెర గుర్తు, 35 లోకేశ్వరరావు మునగాల రోడ్ రోలర్ గుర్తు, 36 వలపర్ల కిషోర్ కుండ గుర్తు, 37 వినయ్ కుమార్ తంబి ఏమిల హవర్ గ్లాస్ గుర్తు, 38 శ్యామలానంద్ ప్రసాద్ పాలపర్తి పనసకాయ గుర్తు, 39 శ్రీకృష్ణ అక్కిశెట్టి చెస్ బోర్డు గుర్తు, 40 షేక్ రహీం యాపిల్ గుర్తు.